ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వడమాలపేటలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి గుడిలో హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకరపరం శాంతం శ్రీరామదూతం నమామ్యహం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏ రిపోర్ట్ వస్తుంది?
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకరపరం శాంతం శ్రీరామదూతం నమామ్యహం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః ధర్మబుద్ధి వినాశాయ జీవజ్యోతి నమోస్తుతే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ సంజీవరాయ ఆలయము ఎంతో పురాతనమైనది, ఎంతో మహిమాన్వితమైన ఆలయము. 300 సంవత్సరాల ఆలయ చరిత్ర కలది ఈ ఆలయానికి. కార్వేటి నారాయణ రాజులు చరిత్ర ఏంటంటే, కార్వేటి నారాయణ రాజులు నిర్మించారని ఒక పురాతనమైన పెద్దల నమ్మకం, గ్రామస్తులు పెద్దలు చెప్పే మాట. యాక్చువల్గా ఈ ఊరికి రావు బహదూరు వారి పేట అనే పేరు ఉండేది గత కొన్ని సంవత్సరాల క్రితము. కాలక్రమంలో స్వామివారికి వడమాల, తమలపాకుల మాల, కార్వేటి రాజులు ఏనుగులు గుర్రాల మీద వచ్చి అభిషేకించి వడలమాల ధరించేవారు. కాలక్రమంలో రాహుబహదూర్ వారి పేట పోయి వడమాల పేటగా మారడానికి ఈయనకి స్వామికి సమర్పించే వడలే కారణమని ఆలయ పెద్దలు, పూర్వ నిర్వాహకులు, గ్రామ పెద్దలు నమ్మకము. ఇది అలాగే జరుగుతుంది. చాలా పురాతనమైన ఆలయము. గత 300 సంవత్సరాల క్రితం నిర్మించారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎంతో పురాతనమైన ఈ ఆలయాన్ని పెద్దలు, టీటీడీ వారు తీసుకొని దీన్ని పునర్నిర్మాణం చేస్తే చాలా బాగుంటుందని గ్రామస్తులు మనవి.